Tirumala శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాల ఈడిప్ కోసం రికార్డు స్థాయిలో రిజిస్ట్రేషన్లు నమోదవుతున్నాయి. 24 గంటల్లో ఈడిప్కు 6 లక్షల రిజిస్ట్రేషన్లు వచ్చాయి. 13 విభాగాల్లో మొత్తం 15.50 లక్షల మంది భక్తుల పేర్లు నమోదు చేసుకున్నారు. డిసెంబర్ 1వ తేదీ వరకు ఈడిప్ రిజిస్ట్రేషన్లు కొనసాగనున్నాయి. 5 రోజుల్లో సుమారు 60 లక్షల నుంచి 70 లక్షల మంది భక్తులు పేర్లు నమోదు చేసుకుంటారని తితిదే అధికారులు అంచనా వేస్తున్నారు. వైకుంఠ ద్వార దర్శనాల్లో తొలి 3 రోజులైన డిసెంబర్ 30, 31తో పాటు జనవరి 1వ తేదీలకు అందుబాటులో 1.76 లక్షల సర్వదర్శన టోకెన్లు ఉన్నాయి. ఈ టోకెన్లను డిసెంబర్ 2వ తేదీ ఈడిప్లో ఎంపికైన వారికి ఆన్లైన్ ద్వారా కేటాయిస్తారు. TTD website, mobile app, WhatsApp ద్వారా టోకెన్ల ఈడిప్ నమోదుకు అవకాశం ఉంది. తితిదే మొబైల్ యాప్ ద్వారా అత్యధికంగా 3.40 లక్షల రిజిస్ట్రేషన్లు, 8.51 లక్షల పేర్లు భక్తులు నమోదు చేసుకున్నారు. తితిదే వెబ్సైట్ ద్వారా 2.21 లక్షల రిజిస్ట్రేషన్లు, 5.75 లక్షల పేర్లు నమోదు కాగా వాట్సాప్ ద్వారా 39,000 రిజిస్ట్రేషన్లు, 98,000 పేర్లు నమోదయ్యాయి. డిసెంబర్ 30 నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తున్నారు. మొదటి 3 రోజులకు సంబంధించి సర్వదర్శనం భక్తులకు మాత్రమే వైకుంఠ దర్శనానికి అనుమతించాలని తితిదే నిర్ణయించింది. చివరి 7 రోజులు మాత్రం సర్వదర్శనం భక్తులకు దర్శన టోకెన్లతో అవసరం లేకుండానే దర్శనానికి అనుమతిస్తారు.
సో ఇప్పుడు దాకా చూస్తే రిజిస్ట్రేషన్స్ అయితే చాలా బాగా అయ్యాయి, చాలా క్వైట్ ఎంకరేజింగ్గా ఉన్నాయి. మనకి ఈరోజు మార్నింగ్ దాకా అయితే 7,47,425 రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. దాంట్లో దాదాపు 18,93,319 మంది అంటే ఇండివిజువల్గా రిజిస్టర్ అయినట్లు. దాంట్లో మన ఫ్యామిలీని ఒక యూనిట్గా తీసుకొని చేయటం వలన registration number, in person number వేరువేరుగా ఉంటుందన్నమాట. సో అలానే వెబ్ ద్వారా అయితే దాదాపు 37.39 మనం రెగ్యులర్గా మన టీటీడీ వెబ్ ద్వారా చేస్తే, but mobile app Govinda app, మన యాప్ మొబైల్ యాప్ అయితే చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. 56.30% చేశారు. అలానే గవర్నమెంట్ వాట్సాప్ బాట్ ద్వారా మాత్రం ఫస్ట్ టైం చేశాం కాబట్టి కొంచెం అందరికీ తెలియకపోవటం వల్ల 6.32 దాకా అయిందని చెప్పొచ్చు. బట్ ఓవరాల్గా అయితే చాలా ట్రెమెండస్ సక్సెస్ అని చెప్పొచ్చు.